ప్రస్తుత పరిస్థితుల్లో సాధారణ ప్రజల నుంచి ధనికులు కూడా ప్రసవానికి ప్రైవేటు పెద్దాసుపత్రులను ఆశ్రయిస్తున్న నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష ఆదర్శంగా నిలిచారు. జిల్లాలోని గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో తన సతీమణికి ప్రసవం చేయించారు. కలెక్టర్ తన భార్యకు గత ఎనిమిది నెలలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్షలు చేయిస్తున్నారు. డెలివరీ సమయం దగ్గర పడడంతో ఆసుపత్రికి వచ్చిన ఆమెకు డాక్టర్లు సర్జరీ చేసి ప్రసవం చేశారు. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి గైనకాలజిస్ట్ అరుణ దూరదర్శన్తో మాట్లాడుతూ తమ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు ఉన్నాయని, అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు.
Peddapalli district collector doctor Koya Sriharsha గారి మిసెస్ విజయ గారు రాత్రి డెలివర్ అయ్యారు. సిజేరియన్ సెక్షన్ చేయాల్సి వచ్చింది. దానికి ముందు కూడా సిజేరియన్ సెక్షన్, ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ. కొన్ని చిన్న చిన్న కాంప్లికేషన్స్ మూలంగా ఆ, మళ్ళీ రిపీట్ సిజేరియన్ చేయాల్సి వచ్చింది. Mother and baby are absolutely fine, they are doing very well. And government హాస్పిటల్స్లో అయితే కొంచెం సీనియర్ డాక్టర్స్ ఉంటారు, then decisions అన్ని జెన్యున్గా అవుతాయని కాన్ఫిడెన్స్ తోటి సార్ స్టార్టింగ్ నుంచి మా దగ్గరికే వచ్చారు. ఎక్సర్సైజెస్ కానీ, ఇమ్యునైజేషన్ కానీ, మెడిసిన్స్ కానీ, ఇన్వెస్టిగేషన్స్ కానీ ప్రతిదీ లైక్ ఎనీ అదర్ పేషెంట్ అన్నీ ఇక్కడే తీసుకున్నారు. తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కూడా మన ఫెసిలిటీస్ అవన్నీ వాళ్ళకి నచ్చి ఇష్టపడి వాళ్ళు ఇక్కడికి వచ్చి డెలివర్ అయ్యారు. ఇద్దరు mother and baby are fine, they are doing.